ఎస్వీఎస్ఎన్ వర్మ ఒక ఫైర్ బ్రాండ్ ట్రబుల్ షూటర్, తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఇతర ఏ నియోజకవర్గంలో ఉమ్మడి తూర్పుగోదావరిలో పంతొమ్మిది నియోజకవర్గంలో ఎక్కడ లేని విధంగా ఆయన ప్రజల్లో ఉన్నారు.
అందరూ ఉన్నట్టు కూర్చోండి.
కేసులు కూడా ఆయన మీద పెట్టారు. ఇలాంటి నేపథ్యంలో కేసులు కూడా ఆయన ఎదుర్కొన్నారు తప్ప కార్యకర్తల మీద ఏగ కూడా వాళ్ళ లేదని ఇప్పుడు వీళ్ళందరూ మనకి చెప్తున్నారు. అలాంటి వర్మ మన దగ్గర ఉన్నారు. వర్మగా టికెట్ ఇవ్వలేదని కార్యకర్తలు ఆగ్రహం పెళ్ళిపుకింది, జెండాలు తగలబెట్టారు. కానీ పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని శిరసా వహించి ఆయన చంద్రబాబుని కలవడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యకర్తలు మా మాట్లాడిన మీటింగ్ లో మాట అన్నాం, వర్మ గారు మాకు చెప్పకుండా అక్కడికి వెళ్ళిపోయి ఒప్పుకుని వచ్చేసారు, మాకు ఇంకా ఆవేదన ఉందని చెప్తున్నారంటే ఆయన కార్యకర్తల్లో ఎంత బలం ఉంది, కార్యకర్తలు ఆయన ఎంత బలంగా నమ్ముతున్నారనడానికి నిదర్శనం. సాధారణంగా ఎస్సీ సామాజిక వర్గం వైసీపీకి అండగా ఉంటుందని చెప్పుకుంటారు, కానీ ఇవాళ ఎస్సీ సామాజిక వర్గం అంతా కూడా వర్మ గారికి అండగా ఉందని చెప్పడానికి మనకి ఇదే నిదర్శనం. వర్మ గారు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, కార్యకర్తలు ఇప్పటికీ ఆవేశం ఉంది, ఆగ్రహం ఉంది. వర్మ గారు మాకు చెప్పకుండా అక్కడికి వెళ్ళిపోయి ఒప్పుకుని వచ్చేసారు అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
మాకు ఎస్సీ సోదరుల కుటుంబంలో నేను ఒక సభ్యుడిని. ఒకసారి కొన్ని నిర్ణయాలు ఏదైనా సరే కుటుంబంలో ఉన్న పెద్ద తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాలు శిరసావహించవలసిన అవసరాలు కూడా ఉంటాయి. అందుకనే వారికి నేను తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. దళిత సోదరులందరూ కూడా పిఠాపురం నియోజకవర్గ నాయకులందరినీ కూడా, సీనియర్ నాయకులందరినీ కూడా, ఎస్సీ సోదరులందరినీ కూడా ఇవాళ మీటింగ్ కండక్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన ఆదేశాలు జారీ చేశారో, పవన్ కళ్యాణ్ గారిని మరి ఆయన అధ్యక్షుడు కాబట్టి ఆయన అడిగిన సీట్ ఇవ్వాల్సి ఉంది, నీకోసం నేను చాలా కష్టపడ్డాను, అంచేత మరి పరిస్థితి ఇదని తెలియజేసినప్పుడు మరి నేను కూడా ఆయన కూడా నూట నలభై నాలుగు నియోజకవర్గాల పల్లకిల్లో ఎత్తుకుని మోస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళకి ఇచ్చిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మనం మోయవలసిన బాధ్యత ఉంది. ఇప్పుడు తుని, పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు ఇవన్నీ కూడా జనసేన అంతా పనిచేస్తుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ
అక్కడ కూడా మీ కేటర్ ఉంది
ఉందనుకోండి, పనిచేస్తుంది. ఇక్కడ మాకు ఏదైతే అవకాశం రాలేదు కాబట్టి మేము జనసేనకు పనిచేయవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా గ్రామాల్లో మరి జనసేనని కలుపుకుంటూ మరి స్ట్రక్చర్ అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది కాబట్టి అందరూ కలిసికట్టుగా చేయాలి.
సార్. వర్మ గారికి మీరు చెప్పినట్టుగా కార్యకర్తల్లో ఆవేశం ఉన్నా వర్మ గారికి ఒక గుర్తింపు ఉన్నది అన్నది మీకు టికెట్ ఇవ్వకపోవడం ద్వారా మరింత బయటపడింది. ఎందుకంటే ఆలపాటి రాజా కానీ, బండారు సత్యనారాయణమూర్తి గారు కానీ, దేవినేని ఉమా కానీ వీళ్ళెవరికి టికెట్ లేనప్పుడు ఎక్కడ ఇంత ఆవేశం రాలేదు. వర్మ గారు వెనకాల కేడర్ ఉన్నారనడానికి ఇది నిదర్శనం. కానీ ఇక్కడ గాజు గ్లాస్ ఉంటుంది తప్ప సైకిల్ లేదు. దాన్ని ఎలా కన్విన్స్ చేస్తారు?
సైకిల్ ఎక్కి గ్లాసులో టీ తాగుతారు ఎలక్షన్ రోజుని, గ్లాసు గుర్తు మీద ఓటేస్తారు.
అంటే ఈవీఎంల గురించి సాధారణ మీ కార్యకర్తలు అనుకుంటే ఈవీఎం చూడగానే సైకిల్ ఎత్తుకుంటారు, కానీ గ్లాసు కనపడదు కాబట్టి మీరు అదే అది లేదు కాబట్టి మీరు మరింత కన్విన్స్ చేయాలి.
సైకిల్ ఉండదు కదా ఇప్పుడు, సైకిల్ ఎక్కడ ఉండదు కదా, మనం ఎత్తుక్కున్న గ్లాసు గ్లాసులో సైకిల్ కనపడుతుంది అంతే. నన్ను నన్ను కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు. గ్లాసులో టీ తాగి మన పోలింగ్ డబ్బాలో గ్లాసుకి ఓటేయమన్నారు. కొన్ని ఛానళ్ళు ఎలా ఉన్నాయంటే మాట్లాడాలనే భయం వేస్తుంది. సైకిల్ ఎక్కుతారు మా వాళ్ళు, పోలింగ్ బూత్కి వెళ్తారు, వేడి వేడి టీ గ్లాసులో తాగుతారు, లోపలికి వెళ్ళి గ్లాసు మీద గుద్దుతారు. దళిత సోదరులందరికీ కూడా వాళ్ళందరూ నిర్ణయించారు. నేను అడుగుతున్నా అందరినీ కూడా, ఇగో పవన్ కళ్యాణ్ గారికి గ్లాసు గుర్తుకి దళిత నాయకులందరూ కూడా దగ్గరుండి పోలింగ్ బూత్కి వెళ్తారు, వేడి వేడి టీ గ్లాసులో తాగుతారు, లోపలికి వెళ్ళి గ్లాసు మీద గుద్దుతారు. దళిత సోదరులందరికీ కూడా వాళ్ళందరూ నిర్ణయించారు. నేను అడుగుతున్నా అందరినీ కూడా, ఇగో పవన్ కళ్యాణ్ గారికి గ్లాసు గుర్తుకి దళిత నాయకులందరూ కూడా దగ్గరుండి ఓటు వేయాలన్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తారు. అంటే ఇక్కడ వాళ్ళకి అనుమానం ఏముందంటే రేపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటన్నది ఒక అనుమానం ఉంది. ఆ అనుమానాన్ని చంద్రబాబు నాయుడు గారు నివృత్తి చేశారు. అది నేను నా నోటితో మాట్లాడక్కర్లేదు, ఇందాక నాయకులు మాట్లాడారు.
అది కూడా వర్మ గారి మీద ఉన్న అభిమానంతో చంద్రబాబు ఇచ్చిన ఎన్నికల్లో రేపు మూడు పార్టీలు కలిసిన తర్వాత ఇచ్చిన మొట్టమొదటి వాగ్దానం సార్, వర్మని శాసనమండలికి తీసుకెళ్తానని చంద్రబాబు నోటి నుంచి వచ్చిన మొట్టమొదటి మాట మీ గురించి.
అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేసి కార్యకర్తలు ప్రేమిస్తారు. ఒక కుటుంబ పెద్దగా, ఒక తండ్రిగా కొన్ని సందర్భాల్లో ఆయన చేయలేకపోవచ్చు. మా బాధను వ్యక్తం చేశాం. పిఠాపురం నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా బాధను వ్యక్తం చేశాం. అది అయినా అర్థం చేసుకున్నారు. కార్యకర్తలు కాపాడవలసిన బాధ్యత నీది నాదే ఉందని చెప్పి ఆయన తెలియజేశారు. దానికి తగ్గట్టు నాకు సముచితమైన గౌరవ స్థానం ఇస్తాను, దాంతో నీ కార్యకర్తలు నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు, వాళ్ళకి రక్షణగానే ఉండడానికి కావాల్సిన అధికారం నీకు ఇస్తా ఉన్నారు. సరే, నేను అధికారం కంటే ముఖ్యంగా నేను పిఠాపురం నియోజకవర్గ పెండింగ్ ప్రాజెక్టులు పురుషోత్తపట్నాన్ని ప్రారంభించమన్నాను, ఏలేరు ఫేజ్ టూని ప్రారంభించమన్నాను, సముద్రపు కోత గురవుతున్న మత్స్యకార గ్రామాలని గట్టు అంటారు మత్స్యకారులు, జియో ట్యూబ్ని ప్రారంభించమన్నాను.
మీరు అడిగింది కూడా అదే. ఇక్కడ
ఏలేరు నుంచి మూడు టీఎంసీ నీరు ఇప్పుడున్న గీత గారు సంతకాలు పెట్టి తాండవాకి ఇచ్చేశారు. దాని మీద టెక్నికల్ కమిటీ వేసి రివ్యూ చేయమని కోరాను. అన్నీ ఏ అడిగితే అవన్నీ చేస్తాను.
సార్ ఫైనల్గా సార్, మీకు ఎలాగ టైం లేదు. రెండు లక్షల పైచీలకు ఓట్లు ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో తొంభై వేల దాకా కాపులు ఉన్నారు, డెబ్బై ఆరు వేల పైచీలకు బీసీలు ఉన్నారు, మిగిలిన ఎస్సీ బీసీ ఓసీ అదర్ కులాలు ఉన్నాయి. ఒక క్షత్రియుడికి ఇంతమంది ఆదరణ ఎలా వచ్చింది?
సర్వీసు నేను అందరి ఇంట్లో ఉంటా. ఎస్సీలు భోజనాలు పిలిస్తే సరదాగా వాళ్ళతో ఫోన్ చేస్తా, బీసీలు పిలిస్తే చేస్తా, ఓసీలు పిలిస్తే చేస్తాను. నాకు అన్ని కులాలు కలిస్తే వర్మ, అదే నా ఫార్ములా. ఆ కులాల్లో ఎవరు వెనకబడి ఉన్నారో వాళ్ళు కొంచెం ఎక్కువ పెడతాను.
సార్ పవన్ కళ్యాణ్ గారు మీతో మాట్లాడారు?
మాట్లాడతారు, ఇంకా ఆయన ఉన్నారు కదా ఇక్కడ. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇవ్వాలి అప్పుడే నేను పనిచేస్తాను కాదు. ఆయన ఈ టైంలో చాలా బిజీ చాలా బిజీగా ఉంటారు.
ఆల్రెడీ మీరు ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు.
ఆ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు మేము అమరావతి నుంచి వచ్చాం. ఉదయం ఏడు గంటలకు మేము మా టీము కార్యకర్తలు ఇటువంటి డిఫరెన్స్ ఉండి మైండ్ కొద్దిగా అర్థమవకుండా ఎస్సీ పేటలు బీసీ పేటలు కార్యక్రమాలు చేస్తాం. ఎనిమిది గ్రామాలు తిరిగాం. ఈవేళ పొద్దుట ఒక గ్రామం అయింది. ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఎస్సీ నాయకులందరినీ పిలిచాం. ఇప్పుడు మళ్ళీ దుర్గాడ గ్రామంలో బీసీ నాయకులతో మీటింగ్ ఉంది. మాకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయమన్నారు, మేము స్టార్ట్ చేసాం.
ఇది పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి తాలిబాన్ కార్యకర్త లేదు, చంద్రబాబు ఏదో చెప్పాను, నాకు పదవి అడగడం లేదు. నియోజకవర్గ సమస్యలు ముఖ్యంగా పురుషోత్తం పట్నం అడగడం జరిగింది. అన్ని కులాలు కూడా నా వెంట ఉండడం నాకు చాలా ఆనందకరం. చంద్రబాబు ఆదేశాలు శిరస వహించి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మాట ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ని గెలిపించి వర్మ అంటే ఏంటి చూపిస్తాను, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ కి పిఠాపురం కోటని గిఫ్ట్ చేస్తానని వర్మ గారు చెప్పడం జరిగింది. Back to studio.
అంచేత అటువంటి వర్మగా ఓటేస్తున్నాం అనుకుని మీరు కసిగా పనిచేసి తెలియజేస్తున్నాను.